Congress ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆశా వర్కర్లు ఆందోళన చేపట్టారు. ఆశా వర్కర్ల అరెస్టు నిరసిస్తూ సిద్దిపేట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట కండ్లకు గంతలు కట్టుకుని ఆశా వర్కర్లు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆశాలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. పద్దెనిమిది వేల వేతనంతో పాటు ఐదు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని కోరారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. తాము ప్రభుత్వ అనుమతితో హైదరాబాద్ సెక్రటేరియట్ కు వెళ్తూ ఉంటే మార్గ మధ్యలో అరెస్టు చేయడం సరికాదని అన్నారు. తమ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించని ఎడల తమ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
తమ సమస్యలు తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి నిన్నటి రోజున చలో కమిషనరేట్ కార్యాలయం హైదరాబాద్కు తరలి వెళ్ళిన సందర్భంలో ఉదయం నాలుగు గంటల నుండే అక్రమంగా అరెస్టులు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు పర్మిషన్ ఇచ్చి మరోవైపు అక్రమంగా అరెస్టు చేసి రాత్రి వేళలో ఉన్నటువంటి మహిళలను ఎట్లా ఎట్లుంటే అట్లా ఉన్న పరంగా మరి పిల్లలు కనీసం వాళ్ళకి వాళ్ళ యొక్క ఆలపాలన చూసుకునేందుకు భోజనాలు వండి పెట్టకుండా వాళ్ళు నిర్బంధించి పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడం అన్నది సిఐటి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మరొకవైపు పర్మిషన్లు ఇచ్చిళ్ళు, ప్రజాపాలనలో మరి పర్మిషన్లు ఇచ్చి అక్రమ అరెస్ట్ చేయండి అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించాల్సుకున్నాము. మేము అడిగేది గొంతుమ కోరికలు కాదు. మీరు ఎన్నికల ముందు ఆశా వర్కర్లకు ఏదైతే హామీలు ఇచ్చిల్లో ఆ హామీలని అమలు చేయాలని చెప్పేసి పలుమార్లు చలో హైదరాబాద్ కానీ వివిధ సందర్భాల్లో ధర్నా చేసిన సందర్భాల్లో మీ అధికారులు హామీ ఇచ్చారు. ఆ హామీలను మరి మీ ప్రభుత్వము ఇప్పటికీ నెరవేర్చకపోతే చలో హైదరాబాద్కు వచ్చినటువంటి సందర్భాల్లో మరి పిలిపించినటువంటి క్రమంలోనే మరి పర్మిషన్ ఇచ్చి అక్రమంగా అరెస్ట్ చేయడం అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాము. ఈ అక్రమ అరెస్టులతోటి ఉద్యమాన్ని ఆపలేరని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాము.
మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం కావాలి, అట్లాగే మాకు ఇన్సూరెన్స్ కావాలి. మాకు ఎట్లన్నా రోడ్డు మీద ఎక్కడైనా యాక్సిడెంట్లు కానీ ఏమన్నా అయితే కుక్కల్లాగా తీసుకుపోయి పక్కకు పడేస్తున్నారు, మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు. ఏంటంటే మాకు ఇన్సూరెన్స్ అనేది ఉండాలి కంపల్సరీ. నిన్న జరిగినది ఏంటంటే మేము మేము పర్మిషన్ తీసుకొనే మేము అక్కడికి హైదరాబాద్ వెళ్తే మమ్మల్ని మధ్యలోనే అరెస్టులు చేయడం జరిగినది. మేము పర్మిషన్తో పోయినప్పుడు కూడా మమ్మల్ని చాలా దారుణంగా, అంటే ఆడవాళ్ళు కూడా చూడకుండా చేతులు ఇరవడము, ముళ్ళ సంచుల్లాగా తీసుకుపోయి వ్యాన్లల్లో కొట్టి కొట్టడము అట్లాంటివి జరిగినాయి. అందుకే మేము మాకు చాలా బాధగా ఉండి ఇవాళ మేము నిరసన తెలుపుతున్నాము. నిరసన ఎందుకంటే మాకు మేము గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ కావాలంటే రెండు రోజులు మూడు రోజులు ఉంటున్నాము. అట్లాగే మాకు టీబీ స్పుటం కావాలంటే మాకు టార్గెట్లు పెడుతున్నారు. అన్ని టార్గెట్లు పెట్టుకొని పనులు చేయించుకుంటారు. కానీ మేము వట్టిగా అడుగుతలేము. మేము పని చేసిన దానికే పని పని చేసిన దానికే మేము వేతనం అడుగుతున్నాము. మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి. ఫిక్స్డ్ వేతనం చేయకుంటే ఇట్లాగే మమ్మల్ని ఇట్లా నిరసనలు చేస్తే మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెడితే మేము ఇంకా ముందు సిఐటి ఆధ్వర్యంలో ఇంకా మేము రోడ్డులు ఎక్కి ఇంకా మేము ధర్నాలు చేయడానికి ఉన్నాము.